Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో త్వరలో స్థానిక సంస్థలు అనగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అలాగే గ్రామ పంచాయతీ సంబంధించి సర్పంచ్ మరియు వార్డు మెంబర్ల ఎలక్షన్లు జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఓటర్ లిస్టు ఎలక్షన్ కమిషన్ వారు ఆన్లైన్లో విడుదల చేశారు. ఇందులో మీ ఓటు ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే వార్డుల వారీగా కూడా మీ యొక్క ఓటర్ లిస్టును డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మీ ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. అందులో గూగుల్ ఓపెన్ చేయండి. TSEC అని చెప్పి సెర్చ్ చేయండి. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి అనమాట. TSEC website అని, కింద వచ్చి డ్రాఫ్ట్ రోల్స్ అని చెప్పేసి. మనం ఓటర్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి కింద డ్రాఫ్ట్ రోల్స్ మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మనకి ఇక్కడ చూడండి, మీకు ఏ డిస్టిక్ సంబంధించింది అయితే కావాలనో ఆ డిస్టిక్ వైజ్గా ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ మీకు హెడ్లైన్ చూడండి, 28/8/2025, అంటే ఇది లేటెస్ట్గా అప్డేట్ చేసిన ఓటర్ లిస్ట్ అనమాట. ఇందులో ముందుగా మీరు ఏ గ్రామ పంచాయతీ అయితే చూడాలనుకుంటున్నారో దానికి సంబంధించిన డిస్టిక్ను సెలెక్ట్ చేసుకోండి ముందుగా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ. మీరు ఏ గ్రామ పంచాయతీ కావాలనుకుంటున్నారో ఆ గ్రామ పంచాయతీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్యాప్చా కోడ్ ఉంది. ఈ స్మాల్ ఉంటే స్మాల్, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్ ఉంది. దీన్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి GP ward wise button data అని బటన్ ఉంది. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తుంది వార్డ్ వైజ్గా ఈ గ్రామానికి సంబంధించి 10 వార్డులు ఉన్నాయన్నమాట. 10 వార్డులు కూడా దానికి సంబంధించి తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఓటర్ లిస్ట్ ఉంది. మీకు ఏ వార్డు అయితే కావాలనో ఆ వార్డుని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇప్పుడు ఒక వార్డుది డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఎలా అంటే, మీకు ఏ వార్డు అయితే కావాలనో ఆ వార్డు మీద ఇంగ్లీష్లో అయితే బ్లూ కొట్టండి, అదే తెలుగులో అయితే ఎల్లో కలర్ది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. మీరు దీన్ని PDF డాక్యుమెంట్లో సేవ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు 3 డాట్స్ ఉన్నాయి కదండి, దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ షేర్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ప్రింట్ అని ఉంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇక మీడియా డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది. దీన్ని ఇక్కడ బ్లూ బటన్ PDF అని ఉంది. దీని మీద మళ్ళీ ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నేమ్ అడుగుతుంది. దానికి సంబంధించి నేమ్ ఇవ్వండి. నేను వార్డు కాబట్టి BP1 అని ఇచ్చాను. ఇక్కడ సేవ్ అనండి. ఇక్కడ సేవ్ అనగానే అది మీ మొబైల్లో PDF document రూపంలో ఫస్ట్ వార్డుది డౌన్లోడ్ అయిపోయింది అనమాట. ఇలా మీరు మీ గ్రామానికి సంబంధించి ఎన్ని వార్డులు ఉంటే అన్ని వార్డులకు సంబంధించిన ఓటర్ లిస్టును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్గా వచ్చిన వీడియో. సో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే వెంటనే మీ గ్రామ కార్యదర్శిని సంప్రదించండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.